ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరియు ఇన్ఛార్జి కస్తూరి భూమ్రెడ్డి గారు, పట్టణ ఉపాధ్యక్షులు శక్తి కేంద్రం ఇన్ఛార్జి గాదాస్ రాంప్రసాద్, పట్టణ ప్రధాన కార్యదర్శి రాయికుంట చందు, బూతు అధ్యక్షులు నవీన్ నాయక్ తదితరులు 13వ బూతులో 5వ వార్డులో బిజెపి యొక్క ప్రభుత్వ పథకాలను వివరిస్తూ మళ్లీ నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని మరియు కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మేము మరొకసారి విజ్ఞప్తి చేసినాము.
DJ Shiva, Karimnagar, Karimnagar and SS Entertainments.
మనకు ఒక గొప్ప స్కీమ్ ఏంటంటే ఉందంటే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన స్కీమ్ ద్వారా 80 కోట్ల ప్రజలకు ప్రతి నెల వారి కుటుంబాలకు సరిపోయేటువంటి రేషన్ ఇవ్వడం జరిగింది. ఒకసారి కూడా ప్రధానమంత్రి చేయాల్సిన బాధ్యత యావత్ భారతీయుల పైన ఉంది. అటువంటి గొప్ప కార్యక్రమంతో పాటు మహిళలకు కూడా, యువకులకు, రైతులకు మహిళా సాధికారిత, రైతుల యొక్క ఆత్మగౌరవం, ఎన్నో గొప్ప కార్యక్రమాలను నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కూడా చేస్తున్నటువంటి ఇటువంటి ఘనత మాత్రము ఈ నరేంద్ర మోడీ గారికే దక్కుతుంది. దీనితో పాటుగా మనకు 4 కోట్ల ప్రజలకు ఆవాస్ యోజన కింద ఎటు నిరుపేదలైనటువంటి మహిళలకు, నిరుపేదలైనటువంటి వారికి ఈ వారు ఇల్లు అనేటువంటి వారి కల మిగిలినటువంటి వాటిని కూడా నరేంద్ర మోడీ గారు ఆవాస్ యోజన కింద 4 కోట్ల 4 భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కూడా మోడీ గారే అటువంటి స్వప్నాన్ని నెరవేర్చినటువంటి మహానుభావుడు. ఇంకా మనం పోయినట్టయితే 25 కోట్ల ప్రజలు పేదరికం ఉన్నటువంటి వారిని కూడా దారిద్ర్య రేఖ నుండి కొంత పైకి అప్లిఫ్ట్ చేసినటువంటి ఘనత కూడా శ్రీ నరేంద్ర మోడీ గారే చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజు చూసినటువంటిది మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ వారికి 4000 పింఛను ఇస్తానని ఇవ్వలేదు. అసాధ్యమైనటువంటి వాగ్దానాలన్నీ కూడా వారు ప్రజలను మభ్యపెట్టి ఓటు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజలకు ఉపయోగకరమైన గెలిపించుకోవాలి. ఎందుకంటే వారు పార్లమెంటులో ఉన్నటువంటి నియోజకవర్గం, ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా 12,000 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టేటువంటి మన యొక్క రోడ్లను నిర్మించడం జరిగింది. ఎన్నో సంక్షేమ పథకాలను చేపట్టడం జరిగింది. అటువంటి బండి సంజయ్ అన్న కూడా ప్రతి ఒక్కరికి కూడా ఏ కార్యకర్త కానివ్వండి, బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, ఎవరికి ఏ ఆపద వచ్చినా తానున్నటువంటి విషయాన్ని ముందుగా చేసేసి ప్రజల కొరకు ఫైట్ చేసినటువంటి వ్యక్తి ఉంటే మన బండి సంజయ్ అన్న. ఆ 317 జీవో కానివ్వండి, ఇలా మన నిరుద్యోగుల విషయంలో కానివ్వండి, రైతు మొదటిసారిగా ఏ ప్రతి సమస్యకు స్పందించేటువంటి వ్యక్తి మన బండి సంజయ్ అన్న గారిని మరొకసారి మనం అందరం గెలిపించుకోవాలి. యావత్ భారతదేశం కూడా మన యొక్క మోడీ యొక్క సమర్థతను చూస్తుంది. ఎందుకంటే మోడీ వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల లోపల కూడా ఎటువంటి అవినీతి లేకుండా మంచి పరిపాలించినటువంటి మనకు ప్రధానమంత్రి మోడీ గారి వారి యొక్క స్వప్రయోజనం కానివ్వండి, కుటుంబ అవసరాలు కానివ్వండి, ఎటువంటి లేకుండా తన కుటుంబమే భారతదేశము అటువంటి స్ఫూర్తిటువంటి ఆ మహానుభావుడు మోడీ గారు. యావత్ ప్రపంచమంతా కూడా మన భారతదేశం చూస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో పూట ఏ దేశానికి ఏం జరిగినప్పటికీ కూడా స్పందించే హృదయం ఉన్నటువంటి దేశమే మన యొక్క భారతదేశము. ఇలా మనకు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనేటువంటి నినాదంతో యావత్తు ప్రపంచానికి కూడా మనం మార్గదర్శకంగా ఉన్నటువంటి దేశమే మన దేశము. 2047 వారికి కూడా 2047వ సంవత్సరానికి కూడా వికసిత్ భారత్ ప్రపంచమునికి విశ్వ స్థితికి మనము ఎదుగుతున్నాము. కరోనా విషయంలో కూడా యావత్ ప్రపంచానికి మనము కరోనా వ్యాక్సిన్ ఎగుమతి చేసిన దేశం ఏదైనా ఉంటే అది భారతదేశమే. ఇతర దేశాలు ఉన్నప్పటికీ కూడా వారిని విశ్వసించేటువంటి స్థితి లేరు. అటువంటి నమ్మకం కలిగించినటువంటి 190 దేశాలకు స్ఫూర్తి పొందినటువంటి దేశం ఏంటంటే మన యొక్క భారతదేశమే. అటువంటి భారతదేశంలో ఇప్పుడు మనకు ఒక ఎన్నికల పండుగ జరుగుతుంది. ఈ పార్లమెంటు ఎన్నికల్లో కూడా మనం అందరం కూడా భాగస్వాములై నరేంద్ర మోడీ గారిని మూడోసారిగా ప్రధానమంత్రిని చేయాలని, నెక్స్ట్ మనం గెలిపించాలని మరొకసారి మా యొక్క హుస్నాబాద్ పట్టణ శాఖ ద్వారా, మా యొక్క కార్యకర్తల ద్వారా మరొకసారి మేము ఇంటింటి గడప గడప గడపకు సంక్షేమ పత్రాలు తీసుకుపోతూ మరొకసారి కోరడము జరుగుతుంది. జై శ్రీరామ్, జై బీజేపీ,
జై బీజేపీ, బండి సంజయ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. మన పార్లమెంట్లో కూడా 12,000 కోట్లు తీసుకొచ్చింది మనకు మన డెవలప్మెంట్కు. సరేనావా బాబు? తప్పకుండా వేయాలి ఓటు.
Shiva, Shiva, Karimnagar, Karimnagar, and SS Entertainments, SS Entertainments.
నగరము కీర్తి చరితపై ఎగరాలి కాషాయం జెండా. లేదు ఎగరేద్దాం జెండా. దోపిడి దొంగల కుట్రల నలపగ సాగుతున్న సమరాంగమే జెండా. సంజయన్ని మన అండ. డబ్బు మదంతో అహంకారముతో చెలరేగేరా బంధుల కుట్రల కూకటి వేళ్లతో పిగిలి వేయగా కురుక్షేత్ర రణరంగ గర్జన. జై బోలో బండి సంజయ్ అన్న కమలం పువ్వు గుర్తుకే. చల్ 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 చలో చలో చల్. ఎన్నాళ్ళు ఈ కన్నీళ్ళు ఎదిరించాలో తమ్ముళ్ళు, ఎన్నాళ్ళు ఈ కన్నీళ్ళు ఎదిరించాలో తమ్ముళ్ళు. పోతే పోనీ ప్రాణాలు బండికే ఓటు నేస్తాలు, పోతే పోనీ ప్రాణాలు బండికే ఓటు నేస్తాలు. మన ఒక్క ఓటుతో కరీంనగరంలో కాషాయం జెండెగరాలు, ఒక్క ఓటుతో కరీంనగరంలో కాషాయం జెండెగరాలు. గుండె గుండెల బండి సంజయ్ విజయ పతాక ఎగరాలు, గుండె గుండెల బండి సంజయ్ విజయ పతాక ఎగరాలు. జై జై మాతా భారత్ మాతా జనగణ మన జై వందే మాతరం. జై జై మాతా భారత్ మాతా జనగణ మన జై వందే మాతరం. జై జై బండి కమలం బండి కాషాయం జెండా మనదండి. జై జై బండి కమలం బండి కాషాయం జెండా మనదండి. కొట్టి పడగొట్టాలో బండి బలం చూపించాలో, కొట్టి పడగొట్టాలో బండి బలం చూపించాలో. కరీంనగరం నడి బొడ్డు.